హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు కుమార్. మీరు చూస్తున్నారు GS farms and agriculture YouTube channel. ఈరోజు మనమైతే రాఘవపూర్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి హెచ్ఎఫ్ ఫార్మ్స్ అని ఒక ఫామ్ అయితే పెట్టడం జరిగింది. ఆ బ్రో పేరు వచ్చేసి ముబిన్. ఆ బ్రోనైతే బ్రో అనుభవాలు మరి ఏమేం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిండు అనేది అయితే ఈరోజు అయితే తెలుసుకున్నాం. Hi bro.
Hi.
మీరు ఈ కోళ్ళ ఫీల్డ్లోకి వచ్చారు కదా, మీకు ఎందుకు రాబుద్దయింది ఈ కోళ్ళ ఫీల్డ్కి? మీ ఫ్యామిలీ వాళ్ళు ఏమన్నారు, వచ్చినాక ఏమనిపించింది?
అంటే ఫస్ట్ నుంచే ఇంట్రెస్ట్ ఉండే బ్రో, మన కోళ్ళు పెంచుకుంటారు కదా ఇంట్లల్లో. అయితే చిన్నప్పటి నుంచే, ఫస్ట్ నుంచి అంటే ఇక చిన్నప్పటి నుంచే అట్లా ఇంట్రెస్ట్ యానిమల్స్, కోళ్ళనే కాదు, కోళ్ళు, మేకలు, పిల్లులు అట్లా ఏమన్నా అందరికి ఇష్టం ఉంటుంది కదా యానిమల్, అట్లా పెట్స్ పెంచుకోవాలని. అట్లాంటప్పుడు ఏమైందంటే మన యూట్యూబ్లలో కోవిడ్లో అప్పుడు బాగా ఇంటర్నెట్ వచ్చింది కదా మనకు. అప్పుడు చూసుకుంటే ఏమైందంటే కోళ్ళు పెంచుకోవచ్చు, లాభాలు ఉంటాయి, అంటే అదొక సైడ్ బిజినెస్ లెక్క లేదంటే ఒక ప్రొఫెషన్ లెక్క అట్లా చూస్ చేసుకోవచ్చు అన్నట్టు ఆప్షన్ ఒకటి ఉంది అన్నట్టు అందరికీ తెలిసింది, నాకనే కాదు దాదాపు అందరికి. అట్లాంటి అప్పటి నుంచి ఇక ఇంట్లో అడిగితే ఏమైందంటే అద్దు అన్నారు ఫస్ట్, ఎందుకు కోళ్ళు మనకు అవసరం లేదు, అవి చనిపోతాయి, అట్లా అయితే లేదు, ట్రై చేసి అయితే చూద్దాం మనం, తప్పేమున్నది, సక్సెస్ అయితే ఓకే మంచిగానే ఉంటుంది, లేదంటే వదిలేద్దాం అని అట్లా అంటే సరే మరి నువ్వు అంత చెప్తాను కదా ఓకే ట్రై చేద్దాం అన్నట్టు ఇంట్లో వాళ్ళు కూడా ఓకే ఒక 2 years మంచిగా మనం కష్టపడదాం, కష్టపడదాం మనం కూడా అంత ట్రై చేద్దాం, సక్సెస్ అయితే అయింది, లేదంటే లైట్ తీసుకుందాం, ఏం అట్లేం లేదు, అంత అదేం లేదు అంటే ఓకే అని అనిపించింది. ఫస్ట్ మంచిగానే ఉండే, అంటే మనం అన్ని లెక్కలేసుకుంటాం కదా అప్పుడు ఇంత ఇంత అన్నట్టు. కానీ దిగినాక ఏమనిపిస్తుంది అంటే రియాలిటీ మొత్తం చేంజ్ అయిపోతుంది. మనకు అనుకున్నప్పుడు రోగం వస్తుంది, అనుకున్నప్పుడు దానా అది కాదు ఏదో బాగా ఉంటుంది. మనకు ఒకసారి వచ్చినాక అనిపిస్తుంది ఏమని, అరే ఇట్లా కాదు ఇట్లా ఇట్లా అని దాంట్లోనే మనకు స్టార్టింగ్ 1 year 2 years దాంట్లోనే వెళ్ళిపోతుంది. మనకు అర్థం కావడానికి ఎట్లా పెంచాలి స్టార్టింగ్ అంటే అవి వేరే కోళ్ళు అయినాయి అనుకోండి, సోనాలీలు, అసిల్ క్రాస్ అవి అయితే ఏమవుతుంది, మీరు ఫోన్ చేయగానే వాళ్ళు ఎన్ని పిల్లలు అంటే అన్ని పిల్లలు, 1000 2000 ఇక నంబర్ లేదు, మీరు ఎన్ని అడిగితే వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారు, కమిషన్ తీసుకుంటారు.
అర్థం కాలేదు.
మీరు దాని ఒక 90 days అట్లా ఉండి 90 days 4 months అట్లా 120 days మీరు పెంచుకోవాలి, ట్రేడర్ వస్తారు. అది సేమ్ బాయిలర్ టైప్ అయిపోయింది. ఈ నాటుకోడి పిల్లలు ఏంటంటే మనకు దొరకాయి, ఎక్కడ దొరకాయి, గుడ్లు కూడా ఎవరు అమ్మరు, ఆ చలికాలం ఏదో కొన్ని అమ్ముతారు.
మాకు దొరికాయి. అవును.
అట్లాంటప్పుడు ఏమవుతుందంటే మనమే బ్రీడింగ్ తీపించుకోవాలి, పిల్లలు మనే, గుడ్లు మనే, మనం అవే గ్రోవర్స్గా మార్చుకొని పెద్ద చేసుకోవాలి, మనం అమ్ముకోవాలి. అట్లా అయితే ఏమవుతుందంటే టైం బాగా తీసుకుంటే ఫస్ట్ మాట, సెకండ్ ఏమవుతుందంటే మనకు బాగా ఎక్స్పీరియన్స్ ఉండాలి, చిన్న ప్రాబ్లం నుంచి పెద్ద ప్రాబ్లం వరకు ఏమొస్తుంది అన్నీ తెలుసుకొని ఉండాలి.
అవును, అన్నీ తెలుసుకొని ఉండాలి.
ఇప్పుడు మీరు ఈ తోట ఉన్నది కదా, ఇది లీజుకు తీసుకున్నారా ఓనా?
లేదు, ఇది లీజ్దే.
ఆ,
ఇది మనకేమైందంటే మామిడి తోట మనకు మొత్తం మాట్లాడేసి 2 ఇయర్స్కి తీసుకున్నాం.
ఉమ్. ఎంతకు తీసుకున్నారు బ్రో?
అంటే ఒక 50,000కి మాట్లాడినాం, ఇయర్లీ 50.
ఇయర్లీ 50. ఈ క్రాప్ మీకే కదా మామిడి తోట?
క్రాప్ మాకే అది మాట్లాడుకొని మొత్తం షెడ్ వేసుకున్నాం చిన్నది, చుట్టూ ఫెన్సింగ్ వేసుకున్నాం.
ఆ, ఉమ్.
అంటే ఫెన్సింగ్కి మన షెడ్కి మొత్తం కలిపి ఒక 30-40 అయింది కావచ్చు.
ఎంత ఖర్చు అయింది బ్రో ఫెన్సింగ్కి?
అంటే నేనే చేసుకున్నా ఇవి, లేబర్ not included.
ఆ. Own work కాబట్టి తక్కువలో అయిపోయింది.
తక్కువ అయినాయి, లేదంటే ఎక్కువ అయితే మనకు ఇంకేందంటే మొత్తం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి ఒక 1 lakh అట్లా అయింది.
ఉమ్.
అంటే ఓన్లీ దీనికే షెడ్డు, కోళ్లకు, దానికి ఒక 1 year పాటు మెయింటెనెన్స్ అనుకోండి.
షెడ్డు, కోళ్ళకు.
ఇక దాన అయినా దాన కూడా మనం ఏం అంతే పొద్దున సాయంత్రం, మిగతా మొత్తం తోటలోనే తిరుగుతాయి కోళ్ళన్నీ.
ఆ, ఆ. ఈ కోళ్ళకు ఇప్పుడు డిసీజులు వస్తున్నాయి కదా, మీరు మేజర్ ఏమేమి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు మీ కోళ్ళల్లో?
దాదాపు మన ఈ తెలంగాణలో బర్డ్ ఫ్లూ వచ్చినప్పుడు, మొన్న రీసెంట్లీ వచ్చినప్పుడు మనకైతే ఏం రాలే. మన ఫామ్ చూస్తే ఇంకా రోడ్కే ఉన్నది.
రోడ్కే అదే.
మనకే బాగా రావాలి కానీ దేవుని దయ వల్ల అయితే అట్లా ఏం రాలే, రోగాలు వైరస్ ఏమీ రాలే.
రాలే.
కానీ ఇదే మనకు
అంటే అప్పుడు ప్రికాషన్స్ ఏమైనా తీసుకున్నారా? అప్పుడు బర్డ్ ఫ్లూ వచ్చింది కదా, ఎవరిని లోపల రానియలేదు.
బేసిక్ ఎవరికి రానియలే, అంతే రానియలే. మన శానిటైజేషన్ అవి చేసుకున్నాం అంతే, ఇక అంతా అదేం తీసుకోలే, అంతే బేసిక్ మన సెక్యూరిటీ పాటించడం అంతే.
ఉమ్, ఉమ్,
రోగాలు అయితే ఏం రాలే.
ఉమ్,
కానీ వర్షాలకు ఏమవుతున్నాయి అంటే పిల్లలు డ్యామేజ్ అవుతున్నాయి బాగా.
ఉమ్,
పిల్లలు మనం ఎట్లా పెంచుతామంటే సేమ్ మన బాయిలర్ కోళ్ళు బ్రూడర్ పెడతాం 1 month వరకు. దాని తర్వాత తీసుకొచ్చి తోటలో వదిలేస్తే ఒక ఫస్ట్ 2 బ్యాచ్లు అట్లా ఎందుకో కానీ మంచిగా సక్సెస్ అయినాయి, అవి ఓకే అనిపించినాయి. మళ్ళీ సెకండ్ బ్యాచ్ నుంచి ఏమవుతున్నాయి అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక అంటే మిగతా ఒక 3 2 3 మళ్ళీ ఫస్ట్ ఒక 2 బ్యాచెస్ మంచిగా అయినాయి.
ఉమ్,
దాని తర్వాత మాకు 3-4 బ్యాచ్లు ఏమవుతాయంటే పిల్లలు మంచిగా పెద్దగా అవుతాయి, ఒక హాఫ్ కేజీ పావు కిలో, కొన్ని పుంజులు అయితే ఎక్కువ ఉంటాయి వెయిట్.
ఉమ్.
అట్లా అయిపోయినాక తెచ్చి ఇక్కడికి వేసినాక ఏమవుతుందంటే వీక్ అయిపోతాయి బాగా, అంటే ఒక 50%.
అంటే ఇక్కడ ఫుడ్ ఏం మరి ఇక్కడ ఏం పెట్టారు ఫుడ్? అక్కడ ఫుడ్ కాదా?
ఏంటి లేదు అక్కడ ఫుడ్ కానీ మార్నింగ్ ఈవినింగ్ కొన్ని కలుపుకోవాలి వేరే ఏమన్నా.
అంటే అక్కడ మీరు బ్రూడింగ్ చేసుకునే టైం 24 అవర్స్ పెట్టేదా?
24 hours పెట్టేది ఫస్ట్.
ఆ,
ఇక్కడ వచ్చినాక ఓన్లీ మనకు మార్నింగ్ ఈవినింగ్ మొత్తం అంతా తోట మంచిగానే చూసినా కూడా తవ్వుకొని తింటానే అంత మంచిగానే ఉంటాను.
ఆ, ఆ.
కానీ వీక్ అవుతానే, మరి అది వైరసా బ్యాక్టీరియానా రోగమా మరి అది ఏంటిదో తెలియదు.
డీవార్మింగ్ చేసుకోలేదా?
డివార్మింగ్ కూడా చేసినాం, అన్నీ చేసి చూసినా కానీ వీక్ అవుతాను. మరి అట్లా మా మేనేజ్మెంట్ ఇష్యూ కావచ్చు అని అనుకుంటాను. అంటే ఫీడ్ కూడా కొంచెం మన మాకు మేనేజ్ చేస్తలేదు, 50% దాకా ఉన్నది, అంత ఉండద్దు అసలు.
ఆ. మోర్టాలిటీ అయితే బాగుంది కదా, 50%. అంటే న్యాచురల్గానా లేకుంటే మీరు బ్రూడింగ్ చేసిన దాంట్లో ఉన్నదా?
అదే బ్రూడింగ్ చేస్తేనే ఉన్నది, అది లేదు తల్లితోటి పెంచి హెల్తీగా ఉంది.
న్యాచురల్గా లేదు, హెల్తీగా ఉన్నాయి.
మేము అట్లనే డౌట్ వచ్చి ఒక 2-3 కోళ్ళు తల్లికి వేసినాం, అంటే గుడ్లు ఇంక్యుబేటర్లు వేసినా తీసుకొచ్చి కలిపేసినాం, కొన్ని పొదిగేసినాం, ఒక 10 to 12 అట్లా వెళ్ళింది అనుకో, తక్కువ వెళ్తాయి కదా గుడ్లు, అప్పుడు కోళ్ళకే పొదిగేసినాం.
ఉమ్, ఉమ్. ఆ,
బాగా వెళ్ళినప్పుడు దాంట్లోకి వెళ్ళి కొన్ని తీసుకొని మన కోళ్ళకే ఇంక్యుబేటర్లో పొదిగేసి కోళ్ళకి వేసినాం.
కోళ్ళకు కలిపేసారు.
కలిపేస్తే మంచిగానే, అవి మంచిగానే, అంటే ఒక 10లో ఒక 1 2 3 1 2 చనిపోతాను, 20% అనుకోండి. అట్లా మిగతా అన్ని మంచిగానే తిరుగుతాను. మన మేనేజ్మెంట్ ఇష్యూ అనుకుంటాను. ఇప్పుడు అది బంద్ చేసిన అట్లా చేస్తలేము.
మీరేం వ్యాక్సినేషన్స్ ఏం చేస్తలేరా మరి?
వ్యాక్సినేషన్ చేసుడు మన మ్యారేజ్ చేస్తా 0 డే అంటే స్టార్టింగ్ డే పుట్టినప్పుడు, మళ్ళీ 7 డేకి లసోటా, సేమ్ ఇక అందరు చేసినట్టే 21 డేస్కి 14 డేస్కి గంబోరు.
ఏమేం చేస్తారు మీరు? స్టార్టింగ్ పుట్టిన లసోటా.
బూస్టర్ అవేమయ్యా వెయ్యా నేనేయ్యా వేయాలి అసలు.
బూస్టర్ డోస్ వేయరు. అంటే నార్మల్గా వేస్తారు కదా బూస్టర్ డోస్,
వేస్తారు, నేనేయ్యా మరి ట్రై చూడాలి మరి అది వేయకపోవడం వలన అదే అది వేద్దాం, అది వేయాలి.
ఒకసారి వేసి ట్రై చేయపోయారు మరి.
ఇంకోటి మనకు అది కూడా ఉంది, మన ఫేస్బుక్లో దాంట్లో చూస్తే కిల్లు వ్యాక్సిన్ ఉంటుంది కదా, VVND అని పాలివ్యాక్స్ వాళ్ళది ఉంటుంది, అది కూడా ట్రై చేద్దాం అని ఒకసారి. కిల్లు వ్యాక్సిన్ అది కూడా వేసేది ఉంది.
అది పెద్ద వాటికి అనుకుంటాగా, పిల్లలకి వేస్తారా?
లేదు పిల్లలకు కూడా వేసుకోవచ్చు 2 మంత్స్ అయినాక.
పిల్లలకు 2 months అయినాక.
మనకు 1 month 45 days వరకు మంచిగా ఉంటాయి పిల్లలు. ఇక్కడ తీసుకొచ్చి ఈ ప్లేస్లో వదులుడుతోటే అట్లా అవుతుంది. తల్లి లేకపోతే అది ఒక మెన్షన్ చేయాలి, తల్లి లేకపోతే.
తల్లి లేకపోతే.
తల్లి ఉన్నాయి అన్నీ మంచిగానే తిరుగుతాను. మీరు వీడియో కూడా తీసుకున్నారు కదా, మంచిగా తిరుగుతాను, అదేం అట్లేం లేదు.
ఇంకా ఇప్పుడు మీకు రోడ్డుకే ఉన్నది ఫాము, ఈ దొంగల భయం ఇది ఏమన్నా ఉన్నదా?
ఆ దొంగలైతే మేము ఫస్ట్ ఎంక్వైరీ చేసింది అయితే దొంగలేం రాలే. ఫస్ట్ వచ్చేది అంటే మేము లేనప్పుడు. దాని తర్వాత దొంగలైతే బాగా ఏం ఇష్యూ అనిపించలే. మొన్న ఒకటి మేము వల వేసుకున్నామని చెప్పలేదు చుట్టూ మీకు, అక్కడ వాళ్ళు కొంచెం ఒక 40 feet వరకు అట్లా కడేసుకుని వెళ్ళిపోయారు. మరి వాళ్ళు ఎందుకు చేసిరో అంటే దొంగలో తెలియదు అది.
అది దొంగల బయట వాళ్ళ అనేది తెలియదు.
మరి వాళ్ళు అది అయినా పని చేయదు, అది ఇనుపదైతే అమ్ముకోవచ్చు వాళ్ళు, ఇది మన వలనే కదా, చేపల వలనే.
అవునవును.
అట్లా మరి ఎందుకు చేసిర్రు. దాని తర్వాత అయితే మరి ఏం రాలేదు మనకు, ఏం ఇష్యూ రాలేదు దొంగల నుంచి.
ఇప్పుడు ఇది కోడి పుట్టిన కాడ నుంచి ఎన్ని నెలల గుడ్లు పెడుతుంది,
మనకు బేసికల్లీ ఈ నాటుకోళ్ళు అంతే బాగా ఏం రావు, జాతికోళ్ళు అంత కేజీలు కేజీలు రావు.
ఎంత వెయిట్ వస్తాయి?
పెట్ట ఒక కిలం బావు అంతే, పుంజు కేజీన్నర అంతే మ్యాక్సిమం చెప్తాను. అంటే కొన్ని పెద్దవి కూడా ఉంటాయి
అంటే ఇవి ప్యూర్ నాటుకోళ్ళు కాబట్టి సైజులు వస్తాయి,
అంతే. ఈ వేటే ఉంటాయి ప్యూర్గా, మన చిన్న చిన్నవి ఉంటాయి మీకు తెలుసు కదా, చిన్న చిన్న కోళ్ళు.
ఈ వెయిటే ఉంటాయి ప్యూర్.
లేదు మీరు కొన్ని ఏమంటాయి ఊర్లలో ఏం చేస్తారంటే పుంజులు పెద్ద చేసుకుంటారు, పుంజులు 2 3
ఒకసారి మీరు కూడా వేసి ట్రై చేయరు పుంజులు పెద్ద.
మా దగ్గర కూడా ఉన్నాయి. నేను యావరేజ్ చెప్తాను మీకు ఇంతే వస్తాయి అని. అంటే 1 2 కోళ్ళు పెరిగే కాడ వేరే ఉంటుంది, బాగా కోళ్ళు పెరిగే కాడ వేరే ఉంటాయి, వెయిట్స్ తక్కువ వస్తాయి, కొంచెం దానా ఎక్కువ తింటాయి, అట్లా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. దేని ప్రాబ్లమ్స్ దానికి ఉంటాయి. అట్లా అని ఉంటాయి. పెద్ద పుంజులు ఉన్నాయి మా దగ్గర కూడా, అవి కూడా వాడతాం అంతే. ఇక వెయిట్ అదే వస్తుంది అంటే ఫిక్స్ టైం వరకు మీకు కరెక్ట్ 5 months 6 months వరకు ఆ వెయిట్ వస్తాయి. లేదు నేను ఎక్కువ పెట్టుకుంటా అంటే ఎక్కువ వెయిట్ వస్తాయి. 1 year దాకా పోతే పుంజు 2 kgs అయిపోతుంది.
ఇప్పుడు బయట ఫాములు ఎట్లా అంటే అసలు క్రాసు లేకుంటే గిరిరాజ కోళ్ళు, ఇంకా టర్కీ కోళ్ళు ఇవన్నీ పెంచుతారు కదా. మీరు ఓన్లీ ప్యూర్ నాటుకోళ్ళు చూజ్ చేసుకోవడానికి గల కారణం ఏంటి?
ఇదే మన రోగాలకు భయపడే అవన్నీ ఏం అవసరం లేదు, నాటుకోళ్ళకే రోగాలు ఫస్ట్ చూసింది కదా మనం అందరికి తెలుసు. ఇమ్యూనిటీ బాగుంటుంది, రోగాలు రావు.
ఉమ్,
బేసిక్ పాయింట్ అది ఫస్ట్. అది బతుకుంటే చాలు మనకు.
ఉమ్,
అది అమ్ముకునుడు పెంచుకునుడు అవన్నీ తర్వాత ముచ్చట. అది అనుకునే తీసుకున్నాం. పెద్ద వాటికైతే ఒక్క రోగం రాలే.
ఉమ్,
అంటే నాకు తెలిసినంత వరకు మా కోళ్లకు ఎప్పుడన్నా ఏదన్నా ఒకటి కొంచెం వీక్ అయింది అంటే ఏదన్నా ఇంజక్షన్ అన్నా లేకపోతే చిన్నది అట్లా చేస్తే కథం, అది సెట్ అయిపోతాయి.
ఉమ్, ఉమ్.
పెద్ద వాటికైతే ఏం రోగాలు రావు. చిన్న పిల్లలే బాగా డెలికేట్ ఉంటాయి.
చిన్న పిల్లలు బాగా.
చిన్నపాటి అవే మనం తల్లికి కలుపుకొని న్యాచురల్గా పెంచుకుంటేనే సేఫ్ మనం.
ఉమ్,
లేకపోతే అవి బాగా 50% వరకు ఉన్నది మోటాలిటీ.
ఉమ్. ఇంకా ఈ కొత్తగా వచ్చే వరకు మీరు ఏం చెప్పాలనుకుంటారు? ఇప్పుడు ఈ యూట్యూబ్లో కానీ ప్రతి సోషల్ మీడియాలో కూడా ఇన్ఫ్లుయెన్సర్ ఎలా చెప్తున్నారంటే ఈ కోళ్ళ ఫీల్డ్ లక్షలు లక్షలు మిగులుతున్నాయి, ఇంత సంపాదిస్తున్నాం, ఇవన్నీ చెప్పుకుంటున్నారు కదా, ఇవన్నీ నిజమేనా? మీకు మీ ఒపీనియన్ చెప్పండి ఈ కోళ్ళ ఫీల్డ్ మీద.
అదే నా ఒపీనియన్ ఇది, ఎవరిని తప్పు పట్టాలని కాదు, వాళ్ళు చెప్పేది రాంగ్ రైట్ అనేది కాదు, మన జడ్జ్ చేస్తలేం వాళ్ళని.
ఉమ్,
నా ఒపీనియన్ చెప్తున్నా అంతే. ప్రాఫిట్స్ వస్తాయి అంటే ప్రాఫిట్స్ ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు ఇక్కడ మనం అమ్మే రేటు 500, 550 కేజీ ఫామ్ దగ్గర.
కేజీ. ఉమ్,
మొన్న ఒక లచ్చిర్రు, ఒక అంటే ఫాదర్ అండ్ సన్ వాళ్ళు, కొడుకు తండ్రి ఇద్దరు వచ్చిర్రు.
ఉమ్,
వాళ్ళ దగ్గర డబ్బులు లేవో ఏమో తెలియదు నాకు.
ఉమ్.
వాళ్ళు డబ్బులు నేను అంటే ఇస్తారు కదా నాకు, అప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి ఒకటి 10 సార్లు చూసుకొని మొత్తం వాళ్ళ ఖాళీ అయిపోయినాయి జేబులు. అంటే నేను చెప్పేదంటే అంత రేటు వాళ్ళకి ఎక్కువనే, అది మనకు తక్కువ కావచ్చు, ఇంత కష్టపడతాం తక్కువ రేట్ అది అని అనుకోవచ్చు, వాళ్ళకి ఎక్కువ అది,
వాళ్ళకి ఎక్కువ, అవును. ఈ మెయింటెనెన్స్ ఇవన్నిటికి మనకు తక్కువనే కానీ వాళ్ళకి ఎక్కువనే.
వాళ్ళకి ఎక్కువ అనిపిస్తాయి ఎవరికన్నా. అది 500, 550 అంటే అబ్బో అని అంటారు ఎవరన్నా.
ఆ,
వాళ్ళకు అంత రేటు ఉన్నా కానీ వాళ్ళు తీసుకుంటారు.
ఉమ్,
అంటే మిగతా వాళ్ళు ఎట్లన్నా తీసుకుంటారు, 500 600 అన్నా తీసుకుంటారు. వాళ్ళు అంత కష్టపడి అంత జమ చేసుకొని మేము కోళ్ళు పెంచుకుంటాం, వాళ్ళు ఊర్లు ఉంటారు, వాళ్ళు లేవు మరి మొన్న వైరస్ చనిపోయినాయేమని అంటేనే మళ్ళీ వచ్చి వాళ్ళు.
ఉమ్, ఉమ్,
అయితే వాళ్ళు అంత కష్టపడి మేము డబ్బులు జమ చేసుకొని కోళ్ళు పెంచుకుంటాం అనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు ఫస్ట్ సెకండ్ ఆప్షన్ ఏంటంటే అంత రేట్ అన్నా కొన్నారు వాళ్ళు.
ఉమ్,
మార్కెట్కి అయితే ఏం అది లేదు, రేట్ ఎంతన్నా మీరు మీ కష్టానికి చూసుకొని ఎంత అమ్ముకుంటారో అమ్ముకోండి, పోతుంది ఎంతకన్నా.
ఉమ్,
ఇక్కడ కాకపోతే కొంచెం సిటీకి వెళ్తే బాగా డబ్బులు వస్తాయి, ఇంకా వెళ్తే అట్లా అట్లా రేటుకి అయితే ఏం లేదు. ఈ పెంచడంలోనే కొంచెం ఇబ్బంది ఫస్ట్ ముచ్చట, అదొకటే ప్రాబ్లం.
ఉమ్. యువతకు ఏం చెప్తారు మీరు? ఇప్పుడు కొందరు బీటెక్లు చదివిన వాళ్ళు కూడా కోళ్ళ ఫామ్లు పెడతారు, డైరీ ఫామ్లు పెడతారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు? నువ్వు చేస్తున్నావు అంటే చేసుకుంటేనే ఉంటుందా, లేకుంటే లేబర్లను పెట్టి చేపిస్తుంటుందా? ఇది మాకు క్లారిటీ.
ఓకే, అర్థమైంది. అయితే అదేంటంటే చేసుకోవచ్చు, మనం కూడా చేసుకోవచ్చు, కానీ ఫుల్ టైం లెక్క చేస్తే ఫస్ట్ 2 years అయితే ఏం ప్రాఫిట్ రాదు.
ఉమ్,
ఇప్పుడు మనకు ప్రాఫిట్లో లేదు, లాస్ లేదు, మీడియం బ్రేక్ ఈవెన్ అంటారు.
ఉమ్,
అక్కడికి వచ్చి ఆయన ఇప్పటి నుంచి కొంచెం కొంచెం ప్రాఫిట్ వచ్చి స్టార్ట్ అవుతుంది.
ఆ, ఉమ్,
ఇప్పుడు ఒక 2 years తర్వాత మనకు మొత్తం ఫస్ట్ 2 years అయితే అర్థం కావడానికి వెళ్ళిపోతుంది.
ఉమ్,
ఇంకోటి ఏంటంటే కొత్తగా వచ్చేటోళ్ళకు నేనేం చెప్తా అంటే వాళ్ళకు ఓన్ ల్యాండ్ ఉంది.
ఉమ్,
ఇప్పుడు సపోజ్ కొందరికి ఎట్లుంటుంది, 5 ఎకరాలు 10 ఎకరాలు తోటలు ఉంటాయి, తోటలే బెస్ట్.
నాటుకోళ్లకు బెస్ట్.
తోటలే బెస్ట్.
మనము ఆ గొర్రెలు డైరీలు పెట్టుకుంటే ప్లేన్ ల్యాండ్ ఉన్నా నడుస్తుంది పొలము అట్లా. మనకేంటంటే తోటలు ఉంటేనే నీడ ఉంటుంది ఎండాకాలం, వర్షాకాలం షెడ్ వేసుకుంటే మంచిగా ఉంటుంది. తోటలు ఉన్నోళ్లకు వాళ్ళు ఏం కష్టపడాల్సిన అవసరం లేదు, వాళ్ళ పని వాళ్ళు చేసుకొని జాబ్ చేసుకొని ఏమైనా చేసుకొని ఒక 4 కోళ్ళు ఒక 10 కోళ్ళు వాళ్ళ స్తోమతను బట్టి తీసుకొచ్చి తోటలు వదిలేసి పొద్దున సాయంత్రం చూసుకుంటే చాలు, అవే మంచిగా డెవలప్ అవుతాయి. ఈ నాటుకోళ్ళు అంటాను, జాతి కోళ్ళు అవి అయితే
అంటే పర్టికులర్గా దీని మీద ఉండాల్సిన పని లేదు.
లేదు. అది నేను చెప్పే నా ఉద్దేశం. అది దీని మీద ఉండాలి, దీని మీద చేయాలి అని అంటే అంత ఏం అవసరం లేదు. మీకు లాభం వచ్చింది, మంచిగా మీరు ఒక సర్టెన్ అమౌంట్ తీసుకుంటారు పర్ మంత్ అని అంత అనిపినప్పుడు మీ జాబ్ వదిలేయండి, అవన్నీ వదిలేసి మీరు దీంట్లోనే షిఫ్ట్ అయిపోండి అట్లా. కానీ స్టార్టింగ్ అయితే అట్లా చేయకండి.
కానీ ఇప్పుడు డిసీజ్లకే బాగా భయపడుతారు కదా అందరూ. మరి అందరు
అంటే మనము అది ఎట్లా అంటే కన్సిస్టెన్సీ కీ అన్నట్టు. అంటే మార్నింగ్ ఈవినింగ్ మనం అక్కడ ఉండాలి. మీరు చేసేది ఏం లేదు, పని ఏం చేసేది లేదు, అంతే.
ప్రతి ప్రతి కొన్ని చూసుకోవాలి.
మీరు మార్నింగ్ మొత్తం ఉన్నా అదే చూస్తారు, మార్నింగ్ ఈవినింగ్ పోయినా అదే చూస్తారు. అంటే డే మొత్తం ఉన్నా
అంటే కోడి కండిషన్ ఎలా ఉంది, ఎలా ఉన్నాయి అనేది.
పిల్లలు ఎట్లున్నాయి అవన్నీ, లేబర్ ఉన్నా లేబర్ పని చేస్తాడు, ఆయనకి ఇంట్రెస్ట్ ఏం లేదు కోళ్ళు పెంచాలని, మీకుంది.
అంతే.
మీరు మార్నింగ్ ఈవినింగ్ పోయి చూసుకోవాలి. అదే నేను చెప్పే అంటే నేను కూడా అట్లే అనుకున్నా ఫస్ట్, లేబర్కి ఎక్కువ అయితే కదా డబ్బులు అట్లా అని. కరెక్టే కానీ మనకు వేరే పనులు ఉంటాయి కదా, అది చూసుకోవాలి.
అవును.
మనం వేరే పని చేసుకోవాలి, జాబ్ చేసుకోండి, వేరే బిజినెస్ ఉన్నా ఓకే మీకు.
అయితే బ్రో ఇప్పుడు ఇంకొక డౌట్, ఇప్పుడు నువ్వు ఒక్కని ఉన్నావు, నువ్వు ఒక్కని ఎన్ని కోళ్ళ వరకు మెయింటైన్ చేయగలుగుతావు?
అట్లానేం లేదు. అంటే వాళ్ళు బాయిలర్లో చెప్పుకుంటారు, అంటే అక్కడ బాగా రిస్క్ కదా మనం.
బాయిలర్లో చెప్పుకుంటారు బరాబర్.
ఆహా
నేను అనే క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు లేబర్ పెట్టుకోవడం ఎందుకు? సపోజ్ మనకి ఇప్పుడు ఒక 50 కోళ్ళు ఉన్నాయి అనుకో, దానికి లేబర్ని పెట్టుకోవడం ఎందుకు?
ఓకే, 50 కోళ్ళకు పెట్టుకోండి అని అట్లా అనలే నేను. ఎక్కువ అయింది, కోళ్ళు ఎక్కువ ఉన్నాయి, మీకు అయితే లేదు, లేదంటే మీకు వేరే పని ఉంది, మీరు జాబ్ ఇప్పుడు సపోజ్ మీరు జాబ్ చేస్తారు, ఒక 40-50 థౌసండ్ వస్తానే మీకు, ఒక 5-6 థౌసండ్ లేకపోతే 10,000 బిలో అంటే ఒక లేబర్కి ఇచ్చుకున్నా మీకు ఏమంత ఫరక పడది, అట్లా ఇచ్చుకోండి.
వేరే ఫరక్ పడదు.
కానీ ఆ 50,000 వదిలేసి నేను వచ్చి ఈడ పని చేస్తా అంటే అది వయబుల్ కాదు అది.
కలవదు.
అట్లా నేను అనేది. మీకు లేదు మీరు టైంపాస్ పెంచుకుంటా అంటే మీకు ఓన్ తోట ఉంటే లీజ్ పట్టిందంటే వేరే ఉంటుంది మొత్తం. అంటే వాళ్ళకు లీజ్ ఇవ్వాలి, మీరు కోడి పెంచుకోండి పెట్టుకోకపోతే వాళ్ళకు పంటకు ఎక్కువ ఉంటుంది. అట్లా మీరు అంటే మీ ప్రొఫెషనే అది, మేము మామిడి తోటలే పడతాం. కొందరు ఉంటారు అట్లా, సంవత్సరానికి ఒక 5 సంవత్సరాలు అట్లా లీజ్ రాపించుకుంటారు. ప్రతి ఇయర్ వాళ్ళే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాళ్ళే కష్టపడతారు, అంటే లేబర్లు పెట్టి అట్లా అంటున్నా. తోటకు మెయిన్ అది వాళ్ళది, కోళ్ళు కాదు, వాళ్ళు పెంచుకోవచ్చు. మళ్ళీ నేను సపరేట్ కోళ్ల కోసమే తోట పడతా అనంటే వర్కౌట్ కాదు కొంచెం అది.
వాళ్ళు పెంచుకోవాలి.
మీరు తోట చేసుకోండి, దాంట్లో కోళ్ళు పెంచుకోండి, ఓకే. మీరు అట్లా చేస్తా అంటే మీరు లేబర్కి పెట్టాల్సిందే, లేకపోతే మీరు చేయలేరు. లక్షలు అనేది వస్తాయి, కానీ మనం చేసే దాన్ని బట్టి ఉంటుంది. అంటే ఇప్పుడు బేసికల్లీ మీకు చెప్పాలంటే ఎట్లా అంటే, ఇప్పుడు జాతి కోళ్ళు ఉన్నాయి, అవి రెండు అమ్ముకుంటే 10,000 వస్తాయి. ఈ నాటుకోళ్ళు ఉన్నాయి,
ఇవి 10 అమ్ముకుంటే
10 అమ్ముకుంటే కూడా వస్తాయి, 10,000 వస్తాయి కూడా రావో డౌట్.
20 అమ్ముకుంటే 10,000 వస్తాయి.
అట్లా అంటే మనం ఇప్పుడు జాతి కోళ్ళు పెంచుకున్నాం అనుకోండి, ఇంత స్కేల్లో పెంచాల్సిన అవసరం లేదు. ఇంకా సెకండ్ మంత్ ఏంటంటే లక్ష
సరే, ఇప్పుడు దాని మీదకి వేద్దాం. ఇప్పుడు మీరు జాతి కోళ్ళ విషయం తీసారు కదా, మరి మీరు జాతి కోళ్ళు ఎందుకు తీసుకోలేదు?
జాతి కోళ్ళు అదే దాంట్లో ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయని నాకు తెలిసింది. అంటే వేటిదైనా అది మన కష్టపడ్డంత అది ఉంటుంది, ఫలితం ఉంటుంది మనకు, అట్లాని కాదు. కానీ జాతి కోళ్ళల్లో ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి, మళ్ళీ రేటు కొంచెం ఎక్కువనే. ఇదైతే ఏంటంటే ఇప్పుడు మనకు కేజీ కోడి కేజీన్నర కోడి ఉందంటే అది హాట్ కేక్ లెక్క అమ్ముడు పోతుంది. నేను చెప్తలేనా ఇందాక ఎంత రేట్ అన్నా తీసుకోవచ్చు. ఆ లక్షలు అనేది ఎట్లా అంటే మీరు అన్ని సంవత్సరాలు ఉండి దాంట్లో శ్రమ పడితే, టైం ఇస్తే, పెట్టుబడి పెడితే అప్పటి నుంచి మీకు ఏమైనా లక్షలు వస్తాయి అన్నట్టు ఉంటుంది, వస్తాయి. ఇప్పుడు అట్లా అంటే మనకు ఆంధ్రాలలో అక్కడ ఎట్లా కోట్లు లక్షలలో కోళ్ళు ఉంటాయి, కోట్లలో పందాలు జరుగుతాయి, అట్లా ఉన్నది. క్యాప్ వేయకండి మీరు, ఇంతేనా అంతేనా అన్నట్టు కాదు, మీ దాని లిమిటే లేదు అసలు, మీరు ఎంత అంటే అంత. కానీ మనది ఎంత ఉంది స్తోమత అది చూసుకోవాలి మనం. వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళు లక్షలలో పెంచుకుంటారు, మనకు అవసరం లేదు
వాళ్ళు లక్ష పెట్టి తెచ్చారని మనం లక్ష పెట్టి తెచ్చుడు కలవదు.
అట్లా, అది పద్ధతి కాదు. అయితే లక్షలు ఉన్నాయి కానీ మనం దానికి కష్టపడాలి, టైం ఇవ్వాలి, అవన్నీ ఉన్నాయి. పెట్టినాకనే రావాలంటే కుదరదు, అదైతే ఇంపాసిబుల్ అసలు. ఫస్ట్ అయితే అసలు డబ్బులే రావు 2 సంవత్సరాల వరకు. మెల్లమెల్ల 5,000 ఏదో మీకు అసలు అరే దీనికోసమైనా కష్టపడ్డది అన్నట్టు కూడా అనిపిస్తుంది. బాగా తక్కువ అమౌంట్ వస్తుంది. దాని తర్వాత మెల్ల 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 పోయి వస్తాయి. వాళ్ళు వచ్చేది లక్షలు వస్తాయని యూట్యూబ్లో చూపెడతారు. ఓకే, వాళ్ళు మనకు ఏమంటారు, వాళ్ళు లెక్కలు చూపెట్టినా ఇంతమందిలో వస్తా అన్నట్లు. 10 మంది పెడితే 10 మందికి లక్షలు వస్తున్నాయా? అట్లా రావు.
రావు.
10 మందిలో ఒకళ్ళకి, 100 మందిలో ఒకళ్ళకి వస్తాయి. ఆ ఒక్కరు మనమే ఉండదు, మన అదృష్టం అది. వాళ్ళు కష్టపడ్డారు, వాళ్ళకి వస్తాయి, అంతే.
ఇప్పుడు యువతను రమ్మంటారా వద్దంటారా?
నేను అదే చెప్తున్నా, ఇంట్రెస్ట్ ఉంది మీరు చేస్తారు అని అనుకుంటే ఓన్లీ దీని మీదకైతే రాకూడదు. నేను ఓన్లీ కోళ్ళ ఫామ్ పెడతా, కోళ్ళ ఫామ్ మీదనే బతుకుతా అంటే అది సెట్ కాదు, అవసరం లేదు. అంటే నేను చెప్తాను నా ఒపీనియన్ అది, నన్ను ఎవరన్నా అడిగితే అదే చెప్తాను. లేదు నేను జాబ్ చేస్తున్నా, నేను బిజినెస్ ఉంది, లేకపోతే నా ఇక రిటైర్మెంట్ అయిపోయింది, నాది ఏం చేసుడు లేదు, ఇప్పుడు కోళ్ళు పెంచుకుంటా అంటే అప్పుడు వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉండే కదా. ఇప్పుడు యువ అయితే పెళ్లి చేసుకోవాలి, ఇప్పుడు కోళ్ళను పెంచేటోళ్ళని పిల్లని ఇయ్యరు ఎవరు దాదాపు. మళ్ళీ వాళ్ళు జాబ్ చేస్తేనే వాళ్ళకి పిల్లకి ఇస్తారు. అట్లా అంటాను నేను. పిల్లలు
అలా పెళ్ళి అయిన వాళ్ళు రావచ్చు కదా.
అట్లా అయితే ఎట్లా అవుతుంది, అది కూడా కుదరదు. వాళ్ళకి ఏంటంటే ఫ్యూచర్ ఉంది కదా, వేరే పని చేసుకోవచ్చు వాళ్ళు. ఇది సైడ్కి పెట్టండి, మెయిన్ బిజినెస్ లెక్క తీసుకోండి. మీకు ఒక మీరు అనుకున్నంత ప్రాఫిట్ మీకు వచ్చిందనంగా అన్ని పనులు వదిలేసి దీని మీదనే వాడాలి, అట్లా అంటాను.
Okay bro, thank you, మంచి information ఇచ్చినాం.
Okay right, bye.
బాయ్.
Oh bro.